ఇనుము లోహం యొక్క ధాతువును గుర్తించండి అన్నారు. అంటే ఇక్కడ ఇనుమును ఏ ధాతువు నుంచి సంగ్రహిస్తారు? A B one two three four ఇచ్చడం జరిగింది. ఇక్కడ హెమటైట్ యొక్క formula F E two O three అనగా ఇనుము నుండి సంగ్రహి ఇది. మరి పిచ్ బ్లెండ్ అనగా U three O eight, bauxite A L two O three, galena P B S, ఇలా ఫార్ములాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఇనుమును ఏలో ఏ ధాతువు నుంచి సంగ్రహిస్తారు? హెమటైట్ అని అర్థమవుతుంది. మరి యురేనియంను పిచ్ బ్లెండ్, అలానే రేడియంని కూడా పిచ్ బ్లెండ్ నుండే సంగ్రహిస్తారు. మరి అల్యూమినియం యొక్క ధాతువు బాక్సైట్ అండి. మరి లెడ్ అనే లోహాన్ని గెలీనా అనే పదార్థం నుండి సంగ్రహిస్తారండి. అంటే లెడ్ యొక్క ధాతువు గెలీనా, అల్యూమినియం యొక్క ధాతువు బాక్సైట్, యురేనియం యొక్క ధాతువు pitch blende U three O eight, ఇనుము యొక్క ధాతువులు ఇనుము యొక్క ధాతువులు హెమటైట్, అలానే ఇనుము యొక్క ఖనిజాలు మ్యాగ్నటైట్ ఉందండి. ఇక్కడ ఎఫ్ఈ త్రీ ఓ ఫోర్ ఇది మ్యాగ్నటైట్, ఇనుము యొక్క మరొక ఖనిజము. అలానే సిడరైట్ ఎఫ్ఈసిఓ త్రీ ఇనుము యొక్క మరొక ఖనిజం అండి. అలానే కాపర్ ఐరన్ పైరైటీస్ అనేది ఇనుము యొక్క ఇవి ఖనిజాలండి, ఇనుము యొక్క ఖనిజాలు. ఇదేమో ఇనుము యొక్క ధాతువు అండి.
వంద ఓముల గల నిరోధం గల ఒక ఎలక్ట్రిక్ హీటర్లో పది ఆంపియర్ల విద్యుత్తు వంద సెకన్ల కా పాటు ప్రవహిస్తే విడుదలయ్యే ఉష్ణరాశి ఎంత అంటున్నాడు. అంటే వాడు ఇచ్చినటువంటి రాసులను రాయండి ఫస్ట్. వంద ఓములంట, విద్యుత్ ప్రవాహం పది ఆంపియర్లు అంట. ఎప్పుడైనా ఎలాగైనా రాసుకోవాలి, వాడు ఎన్నైనా లాజిక్స్ ఇవ్వనండి, మనకు అనవసరం, ఎందుకంటే మనకు ఓన్లీ జస్ట్ స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్సే ఉంటాయి కాబట్టి. వంద సెకండ్లు, వంద సెకండ్లు అంటే ఖచ్చితంగా ఆర్కి ఐకి టీకి వాడు కనుక్కోమన్నది ఏంది? ఉష్ణ పరిమాణం. ఈ నాలుగిటికి మధ్య గల సంబంధం దే ఎవరిస్తారంటే మనకి జౌల్ నియమం ఇస్తుంది. జౌల్ నియమం ఏం చెప్తుంది? Q is equal to I square R T అంటుంది జౌల్ నియమం. కాబట్టి స్ట్రైట్గా ఫార్వర్డ్గా మనం సబ్స్టిట్యూట్ చేయొచ్చు. I square అంటే పది, పది హోల్ స్క్వేర్, are విలువ వంద ఇంటూ టీ విలువ వంద, అటు వంద ఇంటూ వంద ఇంటూ వంద. ఓకే, దీన్ని టెన్ పవర్ సిక్స్గా రాయొచ్చు మనం. టెన్ పవర్ సిక్స్ జౌల్.
టెన్ పవర్ సిక్స్ జౌల్ అంటే ten power three into ten power three joule అని రాయొచ్చు. టెన్ పవర్ త్రీ అంటే థౌజండ్, ఇదేంటిదంటే ఇక్కడ kilo joule, thousand kilo joules. ఓకేనా? వెయ్యి జౌల్ కాదు, వెయ్యి కిలో జౌల్. ఓకే, వాడు చూడండి క్యాలరీలో కూడా ఇచ్చాడు, అంటే సేమ్ వాల్యూస్నే క్యాలరీలో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాడు, కానీ ఇక్కడ మనకి ఏంటంటే జౌల్లో వస్తుందన్నమాట ఈ విలువ అనేది. టూ ఫార్టీ వోల్ట్ వద్ద ఒక బల్బులో జీరో పాయింట్ ఒక ఆంపియర్ విద్యుత్ ప్రవహిస్తే దాని సామర్థ్యం ఎంత అంటున్నాడు. అంటే వాడు ఇచ్చినటువంటి విలువని ఫస్ట్ రాద్దాం. వోల్టేజ్ ఇచ్చాడు టూ ఫార్టీ వోల్టు, ఎంత కరెంటు ప్రవే ప్ర ప్రవహిస్తుందో కూడా ఇచ్చాడు, కానీ సామర్థ్యం కనుక్కో అన్నాడు. ఈ పీకి వికి మధ్య గల సంబంధం మనకి తెలుసు, P is equal to V I అని. అప్పుడు సింపుల్గా ఏంది, ఎప్పుడైనా కానీ పీకి వివిధ రూపాలు ఉంటాయి విద్యుత్తులో. పీకి ఐకి ఆర్కి మధ్య గల సంబంధం P is equal to I square R, పీకి వికి మధ్య ఆర్కి గల సంబంధం P is equal V square by R, పీకి వికి ఐకి మధ్య గల సంబంధం పి is equal VI. ఇన్ని రూపాలు ఉన్నాయి, జాగ్రత్త చూసుకోండి. జనరల్గా అయితే P is equal to electrical energy by time లేదా వర్క్ బై టైం ఇలా కూడా ఇవ్వచ్చు. ఓకే సరే చూద్దాం. వి విలువ రెండు వందల నలభై అన్నాడు, ఇదే జీరో పాయింట్ వన్ అన్నాడు, కాబట్టి ట్వంటీ ఫోర్ వాట్స్. మన ఆన్సర్ ఏంటంటే ట్వంటీ ఫోర్ వాట్స్. ఇది ట్వంటీ ఫోర్ వాట్స్ సామర్థ్యం ఉంటుంది ఏదా బల్బ్కి.
హైడ్రోజన్ బాంబ్ అణుబాంబులు పనిచేయు సూత్రాలు వరుసగా. మనకి ఇక్కడ హైడ్రోజన్ బాంబు కేంద్రక సంలీనము, అణుబాంబు కేంద్రక విచ్ఛిత్తి అనగా థర్డ్ ఆప్షన్ is right ఆన్సర్గా అర్థమవుతుంది. మరి ఇక్కడ కేంద్రక సంలీనము హెన్స్ బెత్ కనుగొనడం జరిగింది. చిన్న చిన్న కేంద్రకాలు, పిల్ల పిల్ల కేంద్రకాలు, చిన్న చిన్న కేంద్రకాలు ఒకదానితో ఒకటి కలిసిపోయి ఒక పెద్ద మాతృ కేంద్రకాన్ని ఏర్పరిచినట్లయితే కేంద్రక సంలీనము అంటాం. హైడ్రోజన్ బాంబు పనిచేయ సూత్రము, అలానే సూర్యుడు నక్షత్రాలలో దాగి ఉన్న సూత్రము కేంద్రక సంలీనము. మరి కేంద్రక విచ్ఛిత్తి అనగా పెద్ద కేంద్రకం, మాతృ కేంద్రకం పిల్ల కేంద్రకాలుగా చిన్న కేంద్రకాలుగా విడిపోయే చర్యను కేంద్రక విచ్ఛిత్తి చర్య అంటారు. రైట్. మనకు నా ఇది అణుబాంబు పనిచేయ సూత్రము, న్యూక్లియర్ రియాక్టర్లో దాగి ఉన్న సూత్రము కేంద్రక విచ్ఛిత్తి అని చదువుకోవడం జరిగిందండి. రైట్. ఇక్కడ హైడ్రోజన్ బాంబు మనకు అత్యంత చిన్న పరమాణువు ఏది? హైడ్రోజన్. మరి చిన్న చిన్న హైడ్రోజన్ పరమాణులు ఒకదానితో ఒకటి కలిసి రైట్ పెద్ద అణువుగా మారుతూ ఉంటాయి, కేంద్రక సంలీనము హైడ్రోజన్ బాంబ్. హైడ్రోజన్ బాంబుని పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎడ్వర్డ్ టెల్లర్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. మరి అణుబాంబు, అణువు అంటే కొద్దిగా పెద్దదిగా ఉంటుంది, పెద్దది చిన్న ము చిన్న కేంద్రకాలుగా విడిపోతూ ఉంటుంది, కేంద్రక విచ్ఛిత్తి అని చెప్తామండి. హై అణుబాంబుని పంతొమ్మిది వందల నలభై ఐదులో ఓపెన్ హైమర్ అనే శాస్త్రవేత్త కనుక్కున్నాడు. ఇప్పుడు హైడ్రోజన్ బాంబు పనిచేయ సూత్రము కేంద్రక సంలీనము. అణుబాంబు అంటే పెద్దగా ఉంటుంది, విడిపోతుంది, ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ హైమర్ కేంద్రక విచ్ఛిత్తి. Right, third option is right answer.
ఒక గ్రహం యొక్క పరిమాణాన్ని సగం చేస్తే దానిపై గురుత్వ త్వరణం ఏమవుతుంది? అసలు గురుత్వ త్వరణానికి ఫార్ములా ఏంటంటే small g is equal capital G capital M by R square. M అనేది గ్రహం యొక్క ద్రవ్యరాశి, ఆర్ అనేది గ్రహం యొక్క పరిమాణాన్ని తెలియజేస్తుంది, అంటే వ్యాసార్థం, గ్రహం యొక్క వ్యాసార్థం. ఏం చేశాడు? గ్రహం యొక్క పరిమాణాన్ని సగం చేశాడు, అంటే ఆర్ వాల్యూని are by two చేశాడు. దీంట్లో సగం అంటే one by two whole square. One by two whole square అంటే మీనింగ్ ఏంది? జీ is equal to ఏదో ఇది మొదట్లో అనుకుందాం, ఇది ఇది జీ డాష్ అనుకోండి, G capital M by R dash square. R dash ఏమని చేశాడంటే ఆఫ్ చేశాడు, కాబట్టి G dash is equal capital G capital M by ద్రవ్యరాశిని ఏమి డిస్టర్బ్ చేయలేదు మనకి, R by two whole square అవుతుంది. అప్పుడు four G M by R square అవుతుంది. ఈ జిఎం బై are square అనేది ఇదే కదా, ఇది అవుతుంది. అప్పుడు G dash is equal to four G అవుతుంది. అంటే దాని మీనింగ్ ఏంటంటే జీ విలువ ఏమవుతుందంటే మనకి నాలుగు రెట్లు పెరుగుతుంది, నాలుగు రెట్లు పెరుగుతుందంటే నాలుగు రెట్లు అవుతుంది. ఇది ఆన్సర్. ఇలా కూడా మనకి అవ్వచ్చు.
క్రింది వానిలో భిన్నమైన దానిని గుర్తించండి. First benzene, anthracene, naphthalene, pyridine. మనకు కర్బన సమ్మేళనాలను రెండు రకాలుగా విభజించుకోవచ్చు. బెంజినాయిడ్ సమ్మేళనాలు, నాన్ బెంజినాయిడ్ సమ్మేళనాలు. బెంజిన్ ఉన్నట్లయితే బెంజినాయిడ్, బెంజిన్ లేకుండా ఉన్నటువంటి కర్బన సమ్మేళనాలను నాన్ బెంజినాయిడ్ అంటారు. ఇప్పుడు బెంజినాయిడ్ అంటే బెంజిన్ ఉన్నది, అంటే ఇక్కడ బెంజిన్ ఉన్నట్లయితే బెంజిన్ అని చెప్తాం. నాఫ్తలీన్ అంటే రెండు బెంజిన్లు ఉన్నట్లయితే దానిని నాఫ్తలీన్ అంటారు. ఆంథ్రసీన్ అంటే మూడు బెంజిన్లు ఉన్నట్లయితే దానిని ఆంథ్రసీన్ అంటారు. బెంజినాయిడ్ సమ్మేళనాలు. మరి బెంజిన్ లేకుండా ఉంటే నాన్ బెంజినాయిడ్ సమ్మేళనాలు అంటారు. అంటే ఇక్కడ దీనిని పిరిడిన్ అంటారు. ఒక కార్బన్ ప్లేస్లో నైట్రోజన్ వస్తుంది. ఫ్యూరాన్ అంటే ఇక్కడ ఆక్సిజన్ వస్తుందండి, ఇది ఫ్యూరాన్. అంటే ఇక్కడ అంటే బెంజిన్ లేదండి. పిర్రోల్ అంటే నైట్రోజన్ ఉంటుందండి, ఇలా పిర్రోల్ అంటారు. అంటే ఇక్కడ బెంజిన్ ఎటువంటిది లేదు. థయోఫ్యూరాన్, ఇక్కడ ఆక్సిజన్ ప్లేస్లో సల్ఫర్ వస్తే దాన్ని మనం థయోఫ్యూరాన్ అని చెప్తూ ఉంటాం. అంటే ఇందులో బెంజిన్ లేనటువంటి సమ్మేళనాలు. అంటే ఇక్కడ బెంజిన్, ఆంథ్రసీన్, నాఫ్తలీన్ బెంజినాయిడ్ సమ్మేళనాలు. పిరిడిన్ అన్నది బెంజినాయిడ్ కాదు, నాన్ బెంజినాయిడ్ సమ్మేళనము. అనగా పిరిడిన్, ఫ్యూరాన్, ఫ్యూ పిర్రోల్, థయోఫ్యూరాన్లండి.
ఒక కేజీ ద్రవ్యరాశి గల వస్తువు, ఒక కేజీ ఒక కేజీ ద్రవ్యరాశి గల వస్తువు పది మీటర్లు పర్ సెకండ్ వడితో పది మీటర్లు పర్ సెకండ్ వడితో రెండు మీటర్ల వ్యాసం రెండు మీటర్ల వ్యాసం గల వృత్తాకార మార్గంలో తిరుగుతుంటే దానిపై అభికేంద్ర బలం ఎంత అంటున్నాడు. అభికేంద్ర బలం F is equal M V square by R తెలిసి ఉండాలి మీకు. ఇక్కడ ఆర్ అనేది వ్యాసార్థం, ఇక్కడ వ్యాసం కాదు, వ్యాసార్థం. కానీ ప్రాబ్లంలో ఏమి ఇచ్చాడు? వ్యాసం అన్నాడు. ఎప్పుడైనా వ్యాసం వ్యాసార్థంలో వ్యాసార్థం అనేది వ్యాసంలో సగం ఉంటుంది మనకి తెలుసు. అంటే రెండు బై రెండు ఒక మీటర్, వ్యాసార్థం ఒక మీటర్ వచ్చింది. ఆర్ విలువ తెలిసింది మనకి ఇప్పుడు, ఆర్ విలువ తెలిసింది, వి విలువ తెలిసింది, ఎం విలువ తెలిసింది. దీంట్లో సబ్స్టిట్యూట్ చేసుకుంటే సరిపోతుంది. F is equal M V square by ఆర్లో అభికేంద్ర బలం. ఎఫ్ is equal ఎం విలువ ఎంత అండి? వన్ కేజీ, వి విలువ టెన్ కాబట్టి టెన్ స్క్వేర్ బై are విలువ వన్ కాబట్టి టెన్ స్క్వేర్ అంటే హండ్రెడ్ న్యూటన్స్. ఇది అంటే సింపుల్ క్యాలిక్యులేషన్ వచ్చేటట్టుగానే ప్రాబ్లమ్స్ని ఎప్పుడు కూడా ఫ్రేమ్ చేస్తూ ఉంటారు ఫిజిక్స్లో. ఇది మనకి ఈ జనరల్ ఎగ్జామ్స్లో, rrb ఎగ్జామ్స్లో అది కూడా చూసుకోండి.
ఎనవ కక్షలో గరిష్టంగా నింపదగిన ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత అన్నాడు. మనకు ఒక పరమాణువు తెలుసు, కేంద్రకం, కేంద్రకం చుట్టూ కక్షలు. ఒక పరమాణువు యొక్క పరమాణు సంఖ్య జడ్ చే సూచిస్తారు. కేంద్రకంలోని ప్రోటాన్ల సంఖ్య, కక్షలలోని ఎలక్ట్రాన్ల సంఖ్య. మనం మరి ఆ జడ్ ఎలక్ట్రాన్లు ఎక్కడుంటాయి? ఒకే కక్షలో ఉంటాయా? మరి ఎన్ని ఒక కక్షలో నింపదగిన ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత? మనకు నీల్స్ బోర్ ప్రకారము ఎనవ కక్షలో నింపదగినటువంటి ఎలక్ట్రాన్ల సంఖ్య టూ ఎన్ స్క్వేర్గా చెప్తాం. ఎన్ is కూడా ఒకటి ప్రతిక్షేపిస్తే రెండు ఎలక్ట్రాన్లు, రెండవ కక్షలో గరిష్టంగా ఎనిమిది, మూడవ కక్షలో పద్దెనిమిది, నాలుగవ కక్షలో థర్టీ టూ, ఐదవ కక్షలో ఫిఫ్టీ. అలా ఎన్నవ కక్షలో నింపదగిన ఎలక్ట్రాన్ల సంఖ్య టూ ఎన్ స్క్వేర్గా చెప్తామండి. అనగా నీల్స్ బోర్ ఇవ్వడం జరిగింది పంతొమ్మిది వందల పదమూడులోనండి. ఎన్నవ కక్షలో నింపదగిన గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య టూ ఎన్ స్క్వేర్. క్రింది వానిలో ఎలక్ట్రాన్ యొక్క ఎలక్ట్రాన్ యొక్క వ్యతిరేక కణాన్ని గుర్తించండి, యాంటీ పార్టికల్. ఎలక్ట్రాన్ ఏమో రుణావేశ కణాన్ని కలిగి ఉంది. దీని బరువు దాదాపుగా negligible nine point three one into ten to the power of minus thirty one kilograms అండి. రైట్, నైన్ పాయింట్ వన్ అని రాసుకుంటే ఇంకా బెస్ట్ అండి. Nine point one into ten to the power of minus thirty one kilograms అంటే దాదాపుగా నెగ్లిజిబుల్ అండి ఎలక్ట్రాన్ యొక్క బరువు. మరి రుణావేశాన్ని కలిగి బరువు లేనటువంటి దాదాపుగా సున్ దాదాపుగా అంటే లెక్కలోకి తీసుకోలేనంత అతి స్వల్పమైన బరువును కలిగినటువంటి ఎలక్ట్రాన్కి దాదాపు బరువు లేనటువంటి ధనావేశపూరిత కణం ఏది అంటే పాజిట్రాన్. కాబట్టి ఎలక్ట్రాన్ యొక్క వ్యతిరేక కణం అంటే ఇది నెగటివ్ ఛార్జ్, ఇది పాజిటివ్ ఛార్జ్. దీనికి బరువు నెగ్లిజిబుల్, దీని పాజిట్రాన్ బరువు కూడా నెగ్లిజిబుల్. కాబట్టి ఎలక్ట్రాన్ యొక్క వ్యతిరేక కణం పాజిట్రాన్గా చెప్తారు. ఎలక్ట్రాన్ పాజిట్రాన్లు ఒకదానితో ఒకటి యాంటీ పార్టికల్ వ్యతిరేక కణాలు. ఇది నెగిటివ్, ఇది పాజిటివ్ ఛార్జ్ అండి. రైట్, బరువులో కూడా సమానం, దాదాపుగా నెగ్లిజిబుల్ రెండు. మరి పాజిట్రాన్ను కనుగొన్న శాస్త్రవేత్త ఆండర్సన్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడండి పాజిట్రాన్ని. రైట్ నా అంటే ఇక్కడ ఎలక్ట్రాన్ యొక్క వ్యతిరేక కణం అంటే పాజిట్రాన్ అని గుర్తిస్తున్నాం.
క్వశ్చన్ నెంబర్ ఫార్టీ సిక్స్, ఈ క్రింది వానిలో స్థలాన్ని బట్టి మారునది అంటున్నాడు. స్థలాన్ని బట్టి మారేది ఏంటి అంటే ద్రవ్యరాశి మారదు, స్థలాన్ని బట్టి బరువు మారుతుంది లేదా భారం మారుతుంది. దీన్నే భారం అని కూడా అంటారు. బరువు అన్నా భారం అన్నా ఒకటే. బరువుకి లేదా భారానికి సూత్రం ఏంటంటే డబ్ల్యూ is equal to MG. ఒక వస్తువు మీద కలిగేటటువంటి గురుత్వాకర్షణ బల పరిమాణాన్ని ఆ వస్తువు యొక్క బరువు లేదా భారము అంటాం. ఓకే, మరి ఇది దేని మీద ఆధారపడుతుంది? సింపుల్గా జీ మీద ఆధారపడుతుంది. జీ అనేది ప్రాంతాన్ని బట్టి మారుతుంది. భూమధ్య రేఖ వద్ద కనిష్టంగా ఉంటుంది, భూ ధృవాల వద్ద అయితే గరిష్టంగా ఉంటుందని, లేదా వేరే గ్రహాల మీద అయితే జీవిలో మారుతుందని, అప్పుడు దాని యొక్క భారం కూడా అక్కడ వస్తువుల యొక్క భారాలు కూడా ఏమైతే మారుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రాంతాన్ని మారేది ఎవరంటే ప్రాంతాన్ని బట్టి మారేది ఎవరు? బరువు లేదా భారం.
ఫార్టీ నైన్త్ క్వశ్చన్, మూడవ పీరియడ్కి చెందిన క్షారలోహం హాలోజన్ పరమాణువులు వరుసగా అన్నాడండి. అంటే థర్డ్ పీరియడ్, మనకు పీరియాడిక్ టేబుల్ ఇలా ఉంటుంది. ఇది ఫస్ట్ పీరియడ్, ఇది సెకండ్ పీరియడ్, ఇది థర్డ్ పీరియడ్. మనకు థర్డ్ పీరియడ్కి చెందినటువంటి ఈ ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలను క్షారలోహాలు అని చెప్తాం. మరి సెవెంత్ ఏ గ్రూప్ మూలకాలు చిట్ట చివరి కక్షలో ఎలక్ట్రాన్ సంఖ్య ఏడు, వీటిని మనం హాలోజన్లు అని చెప్తూ ఉంటాం. మరి ఇక్కడ ఏమన్నాడు చూడండి, మూడవ పీరియడ్కి చెందినటువంటి మూడవ పీరియడ్కి చెందినటువంటి క్షారలోహం అంటే సోడియం, మూడవ పీరియడ్కి చెందినటువంటి హాలోజన్ అంటే క్లోరిన్. అదే అడిగాడు, మూడవ పీరియడ్కి చెందినటువంటి మూడవ అడ్డు వరుసకు చెందినటువంటి క్షారలోహం sodium, halogen seventh A group మూలకం రోమన్ నంబర్ సెవెంత్ ఏ లేదా సాధారణంగా సెవెంటీన్ గ్రూప్ మూలకము హాలోజన్ క్లోరిన్, అంటే సోడియం కామా క్లోరిన్ అని అర్థమవుతుంది.
క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ, కటక సామర్థ్యం దీని విలోమం. కటక సామర్థ్యం పి is equal to నాభ్యంతరం యొక్క విలోమం అంటాం. నాభ్యంతరాన్ని మీటర్లలో కొలిస్తే దీనికి ప్రమాణాలు పర్ మీటర్ లేదా దీన్నే డయాప్టర్స్ అంటాం. డయాప్టర్స్ డి అని చూపిస్తాం. పర్ మీటర్ అన్నా డయాప్టర్స్ అన్నా ఒకటే. ఇది జనరల్గా మనకి మొత్తానికి ఇక్కడ అడిగింది ఏంది? కటక సామర్థ్యం దేని యొక్క విలోమం? నాభ్యంతరం యొక్క విలోమం. నాభ్యంతరం యొక్క విలోమం.
ఇది ప్రమాణాలు ఒకవేళ అడిగినా కానీ చూసుకోండి. ఇది తరంగ దైర్ఘ్యం మరియు ఆవర్తన కాలాల నిష్పత్తి అంటున్నాడు. తరంగ దైర్ఘ్యాలు మరియు ఆవర్తన కాలాల నిష్పత్తి యాక్చువల్గా సి is equal to ఏంటంటే nu lambda lambda by capital T అని రాసుకోవచ్చు. దీన్నే వేగం అంటాం, అంటే వేగాన్ని ఇస్తుంది. ఎందుకంటే nu is equal one by T కాబట్టి. ఆవర్తన కాలం యొక్క విలోమాన్ని పౌనపుణ్యం అంటారు, లేదా పౌనపుణ్యం యొక్క విలోమాన్ని ఆవర్తన కాలం అంటారు. ఇలా ఎలాగైనా నిర్వచించవచ్చు మనం. Question number fifty six, tube నుండి టూత్ పేస్ట్ బయటకు రావడం ఏ నియమం కిందికి వస్తుంది? పాస్కల్ నియమం మీద. ఇది పాస్కల్ నియమం. ఎందుకంటే పాస్కల్ నియమం ప్రకారం అంటే టూత్ పేస్ట్ ఉంటుంది కదా, మనం పొద్దున్నే బ్రష్ మీద వేసుకుంటూ ఉంటాం. ఏదైనా ఒక బిందువు వద్ద కొంత పీడనాన్ని కలగజేస్తే ఒక ప్రవాహి మీద, అప్పుడు మిగిలిన అన్ని బిందువులకి అంతే పరిమాణంలో మనకి యాడ్ అవుతూ ఉంటుంది, అంతే పరిమాణంలో మనకి విస్తరించబడుతుంది అనమాట. అదే పరిమాణంలో ప్రతి ఒక్క బిందువు వద్ద. అప్పుడు ఏమవుతుంది, ఎంతైతే యాడ్ అయిందో అది ఆ పేస్ట్ చివరి ఉంటుంది కదా, బయటకు వచ్చేటటువంటి ప్రాంతం వద్ద కూడా యాడ్ అవుతుంది. అక్కడ ఉన్న ఏది ఆ పేస్ట్ బయటకు వస్తూ ఉంటుంది అనమాట. ఇది పాస్కల్ నియమం ఇంటర్నల్గా జరిగేది. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్, దర్పణాలలో ఆరు అను ఆరు అనగా ఆరు అనేది ఏంటిది? వక్రతా వ్యాసార్థం. వక్రతా వ్యాసార్థం. Okay, straight forward question. నా అభ్యంతరం అంటే స్మాల్ ఎఫ్, వస్తు దూరం అంటే స్మాల్ you, ప్రతిబింబ దూరం అంటే స్మాల్ వి. ఇవి కానీ ఇక్కడ వాడు ఆర్ అన్నాడు కాబట్టి ఆర్ అంటే వక్రతా వ్యాసార్థాన్ని సూచిస్తుంది. Question number seventy one, hydrogen బాంబును కనుగొంది. హైడ్రోజన్ బాంబును కనుగొంది ఎవరంటే ఎడ్వర్డ్ టెల్లర్. ఎడ్వర్డ్ టెల్లర్ అనే సైంటిస్ట్ కనుక్కున్నాడు. ఓకే, జాగ్రత్త చూడండి. ఇది ఎడ్వర్డ్ టెల్లరు మనకి నైన్టీన్ ఫిఫ్టీ టూలో కనుక్కున్నాడు. అమెరికన్ సైంటిస్ట్ హైడ్రోజన్ బాంబును మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండులో కనుక్కోవడం జరిగింది.